మమ్మీ ఈరోజు
ఈరోజు కాకరకాయ ఫ్రై, డీప్ ఫ్రై.
మ్మ్హ్మ్. ఇవేంది ఇట్లున్నాయి?
ఈ నైట్ కట్ చేసి ఆరబెట్టేసాను ఫ్యాన్ కింద, తడి పొడిగా ఆరిపోయింది.
మ్మ్హ్మ్. ఓకే.
ఇప్పుడు దీంట్లో నేను కొద్దిగా పసుపు, ఓకే పావు స్పూను,
ఓకే. మ్మ్.
ఒక వన్ స్పూన్ దాకా కారం,
మ్మ్హ్మ్.
హాఫ్ స్పూను సాల్ట్,
మ్మ్.
కొద్దిగా నిమ్మప్పు, చిటికెడు నిమ్మప్పు నిమ్మప్పు ఇది కార్న్ఫ్లోర్ ఒక్క స్పూను,
నిమ్మప్ప. మ్మ్. మ్మ్.
స్పూన్ సగం,
మ్మ్.
ఒకటిన్నర స్పూన్,
మ్మ్.
ఒక స్పూను శనగపిండి,
మ్మ్.
ఒక స్పూను సగము బియ్యం పిండి, అంతే.
మ్మ్.
ఇప్పుడు దీన్ని అంతా మనము ఒకటిలాగా కలిపెట్లా కలుపుకుంటాం అంటే కలిపేసుకోవాలి, బాగా కలిపేసుకోవాలి. దీంట్లో డ్రై అయింది కాబట్టి వాటర్ లేదు ఇందులో.
మ్మ్.
కలుపుకున్న తర్వాత కొద్దిగా కొద్దిగా ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి.
వాటర్ వేసుకోవాలనా? Okay okay.
కొద్దిగా ఆయిల్
మ్మ్.
కొంచెం క్రిస్పీగా వస్తుంది ఆయిల్ పోసుకుంటే.
మ్మ్హ్మ్.
వాటర్ లైట్ చల్లుకుంటా ఎక్కువ వాటర్ పోసుకోవద్దు దీంట్లో,
హ్మ్.
అంతా కలిసే వరకు కలిపేసుకోవాలి.
హ్మ్.
అన్నిటికీ పట్టేయాలి.
హ్మ్.
ఇట్లా గింజలన్నీ తీసేసేయాలి, లేకపోతే చేదు చేదు అవుతుంది.
హ్మ్.
గింజలన్నీ ఏరేసి ఆరబెట్టుకొని తొందరగా ఆరేసుకోవాలి.
కడుక్కొని కట్ చేసుకొని ఆరేసుకున్నావు అంతేనా?
ఆరేసుకున్నాం,
హాట్ వాటర్‌లో ఇవేం తీయలేవా?
ఏం తీయలే, అవసరం లేదు. హాట్ వాటర్ హాట్ వాటర్ చేస్తే అది మెత్తగా వచ్చేస్తుంది, క్రిస్పీగా రాదు.
హుహు. ఓకే.
ఇప్పుడు బాగా పట్టేసింది మంచి. ఇప్పుడు ఇదొక ఒక్క పదిహేను నిమిషాలు ఇట్లనే పెట్టేసినాం అనుకో, ఏదైనా మూసేద్దాం.
Fifteen minutes rest.
కొంచెం మంచిగా అది పీల్చుకుంటుంది, చేదు అనేది వెళ్ళిపోతుంది.
హ్మ్. ఫ్రిడ్జ్‌లో పెట్టుకోదా?
పెట్టుకోవద్దు. ఇప్పుడు వేసే ఫిఫ్ పదిహేను నిమిషాల తర్వాత డీప్ ఫ్రై చేసేద్దాం.
హ్మ్.
కట్ చేయి.
ఏం చేస్తున్నారు వీళ్ళు? వావ్,
మమ్మ కాకరకాయ తింటావా?
కాకరకాయ ఫ్రై యమ్మీ యమ్మీ యమ్మీ.
మంచి
నూనె వేడైనట్టుంది మమ్మ.
కాలే జల్లిగడ్డ తీసుకున్నాం.
అమ్మో మియా.
కాల్సి వస్తుంది.
అవును మమ్మీ, నాకు కూడా చాలా ఫ్రాడ్ కాల్స్ వస్తున్నాయి.
పోలీస్కి రిపోర్ట్ ఇవ్వాలి
మొన్న అయితే మొన్న అయితే బ్యాంక్ కూడా కాల్ చేసి మీ బ్యాంక్ బ్లాక్ అయిపోయింది, పాన్ కార్డ్ ఇవ్వండి అంట. కిటు నువ్వే పెట్టుకుపో అని చెప్పిండు.
అన్నాడు.
కొండండి గాయ్స్, ఎవరికి
అట్లా చెప్తారు వాడు, బ్యాంక్ వాళ్ళు చెప్తారు, నాకు వస్తుంది మెసేజ్ ఇట్లా, మా నుంచి ఏమీ రాదు, మా నుంచి అయితే ఏమీ రాదు, అది ఏదైనా ఉంటే డౌట్ ఉంటే వచ్చి కనుక్కోమంటాడు.
కానీ ఎంత చెప్పినా మ్మ్. కానీ కొందరు భయంతోని ముందే ఏమంటారు, నిజమేమో అనుకొని ఇచ్చేస్తున్నారు కదా.
నాటే
ఆ, బాగా పట్టేసిందట్టుంది మమ్మీ. సో గాయస్, మీకు ఎప్పుడైనా ఫ్రాడ్ కాల్స్ వచ్చినా బ్యాంక్ నుంచి వస్తే వెళ్ళి బ్యాంక్కి వెళ్ళి కనుక్కోండి. అంతేగాని అప్పటికప్పుడు వాళ్ళు అడుగుతున్నారు కదా అని చెప్పి ఫోన్లో డీటెయిల్స్ ఇవ్వకండి.
ఓకే, బాగానే కాగింది నూనె. నేను వేసేస్తున్నాను గబగబా.
అయినా జనాలు వాళ్ళు ఎట్లా ఫ్రాడ్ చేసి అంత చేద్ద అసలు మన డీటెయిల్స్ ఎట్లా వెళ్తున్నాయి బ్యాంక్ డీటెయిల్స్ ఇవన్నీ వాళ్ళకి ఫుల్ నేమ్తోనే సరిపోతుంది.
కొద్దిసేపు వేయగానే కలపద్దు, కొద్దిసేపు ఆగి.
చూసినా చెప్తూనే ఉన్నా వస్తూనే ఉంది ఫ్రాడ్ కాల్ నాకు. సో మీరు కూడా అలర్ట్గా ఉండండి. ఫ్రాడ్ కాల్స్ వస్తే లిఫ్ట్ చేయకండి, లిఫ్ట్ చేసినా డీటెయిల్స్ ఇవ్వకండి. డైరెక్ట్ బ్యాంక్ వెళ్ళి కనుక్కోండి. బ్యాంక్ వాళ్ళు కూర్చొని అక్కడ అడుగుతేనే ఆ డీటెయిల్స్ అన్నది ప్రొవైడ్ చేయండి, లేకపోతే ఇవ్వకండి అస్సలు. సో బ్యాంక్ వాళ్ళు కూడా మిమ్మల్ని పిన్, ఓటీపీస్ ఎవ్వరు అడగరు. సో కొంచెం అలర్ట్గా ఉండి, మెయిన్గా సీనియర్ సిటిజన్, మొన్ననే ఎస్బీఐది ఒకటి ఇన్సిడెంట్ అయింది. సో సీనియర్ సిటిజన్ వెళ్ళి అట్లా మనీ అనేది ట్రాన్స్ఫర్ చేద్దామనేసి చూశారు, సీనియర్ సిటిజన్ని టార్గెట్ చేశారు. సో కొంచెం అలర్ట్గా ఉండి మీ అమౌంట్ని, మీ మనీని సేవ్ చేసుకోండి. సో అది. సో ఇప్పుడు కాకరకాయ మంచిగా ఫ్రై అయిపోతుంది.
అయితుంది అయితుంది, తెలిసిపోతుందిలే. పట్టుకుంటే గంట వేపు తెలిసిపోతుంది క్రిస్పీ అయినట్టు.
క్రిస్పీ అయిపోయిందా?
కానీ కొద్దిగా వేగాలి, ఇంకొద్దిగా కలర్ వస్తే తీసేద్దాం.
మొత్తం ఫ్రై అయిపోయినాయి కదమ్మా.
ఇయ్యరు మనకు అవి.
సైడ్కి తీసేసుకొని లాస్ట్ వేలో చికెన్ మసాలా వేశారు, అది చాలా బాగుంది. పిల్లలు కూడా కూర్చొని కూర్చొని తినేస్తారు స్నాక్స్ లాగా. సో ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి చికెన్ మసాలా వేసి. సో కాకరకాయలో బ్లడ్ షుగర్ లెవెల్స్ని డిక్రీజ్ చేసే ఉంటుంది అండ్ క్యాన్సర్కి బాగా యూజ్ అవుతుంది ఇది, క్యాన్సర్ని బీట్ చేయడానికి. సో అండ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ని కూడా కంట్రోల్లో పెడుతుంది బిట్ ఈ కాకరకాయ. ట్రై చేయండి మీకు ఎవరికైనా ఈ ఈ దాంతో బ బాధపడుతూ ఉంటే. సో కాకరకాయ అనేది వీక్లీ వన్స్ యాడ్ చేసుకోండి. బట్ కొలెస్ట్రాల్ లెవెల్స్ కాబట్టి ఆయిల్లో ఫ్రై చేసుకోకుండా జస్ట్ ఎండబెట్టుకొని ఈ సేమ్ ఇలానే పెట్టుకొని ఎయిర్ ఫ్రైయర్లో చేసుకోండి. డీప్ ఫ్రై కాకుండా సేమ్ ఇదే ఎయిర్ ఫ్రైయర్లో లై జస్ట్ ఫ్రైగా వేసేసుకుంటే తొందరగా అయిపోతుంది. సో అది కూడా ఇంకొకసారి చేసి చూపిస్తాను మీకు ఎయిర్ ఫ్రైయర్లో ఎలా చేసుకోవాలి. సేమ్ ఇదే కాకరకాయని సేమ్ ఇంతే టేస్ట్ వస్తాయి అవి కూడా, ఇంతే డ్రైగా, అస్సలు ఆయిల్ లేదు. ఉందా అంత కనిపిస్తుందా? అంత డీప్ ఫ్రై చేసినా కూడా ఇది కొంచెంసేపటికి టిష్యూస్కి మొత్తం ఆయిల్ అనేది గుంజేస్తుంది. సో ఇది ఏం చేస్తున్నాం అమ్మ, అది కొంచెం ఆఫ్ చేసుకున్న దాంట్లోనే కరివేపాకు పచ్చిమిర్చి వేసుకొని ఇట్లా గార్నిషింగ్ చేసుకోవాలి. సో చూడ్డానికి అండ్ తినడానికి కూడా బాగుంటుంది. సో మనకి కళ్ళకి ఏది మంచిగా కనిపిస్తుందో అదే తింటాం కాబట్టి సో కళ్ళకు కూడా మంచిగా ఉండాలి. ఏదైనా సరే వంట అయినా ఏదైనా ఫస్ట్ కళ్ళకు మంచిగా ఉంటేనే అది మనకి లోపలికి పోతుంది. ఇది చూస్తున్నారు కదా కాకరకాయ డీప్ ఫ్రై, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది ఎప్పుడెప్పుడు తినేయాలని. మా చెల్లి ఆల్రెడీ తినేసింది కొన్ని, ఇప్పుడు మా పని. ఇప్పుడు మీకు ఇది ఎంత క్రిస్పీ అయిందో తీసి చూపిస్తాను. సౌండ్ వినండి.
చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా అయిందో చూడు, ఎంత క్రిస్పీగా సౌండ్ చూడండి, సౌండ్ చేస్తుంటే మీకు తెలిసిపోతుంటుంది. సో కాకరకాయల్ని ఫ్రై ఎండబెట్టుకునేటప్పుడే ఆ గింజలు మొత్తం తీసేసి ఎండబెట్టుకోవాలి. అప్పుడైతేనే కాకరకాయ బిటర్నెస్ అనేది పోతుంది. సో ఇది ఫైనల్ అవుట్పుట్.
నువ్వు పైనుంచి చూడు.
మీ ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ మీకు ఇంకేమైనా వీడియోస్ కావాలి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో సజెస్ట్ చేయండి. నేను డెఫినెట్గా I will try and do it for you. ఇది స్పెషల్గా ఇది మా మమ్మీ చేసింది ఫ్రై, కాకరకాయ ఫ్రై అన్నమాట. మీకు మా మమ్మీ వంటలు నచ్చితే please like, share and subscribe to my channel. Don't forget to activate bell icon so that నా వీడియోస్ ఏవైనా వస్తే మిస్ కాకుండా చూస్తారు.
నన్ను తీయ. ఆల్రెడీ కాకరకాయ తింటూనే ఉన్నావు నువ్వు లోపల.